Hi friends, welcome to my channel syamala Chef. నేను మీకు ఇవాళ టమాటా ఆనియన్స్ ఫ్రై, దాంట్లో ఎగ్స్ కూడా వేసుకొని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆనియన్స్ పచ్చిమిర్చి తగ తరుక్కోవాలి. దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని కొద్దిగా ఆవాలు వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో టమాటాస్ కూడా వేసుకోవాలి. టమాటాస్ కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. సాల్ట్ ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ప్లేట్ పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూను పసుపు వేసుకోండి. చిన్న స్పూన్తో అర టీ స్పూన్ పసుపు వేసుకోండి. అవి బాగా ఫ్రై చేసుకొని పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని దాంట్లో కొద్దిగా ఒక కారం అర tea spoon, garam masala half tea spoon, chicken masala ఒక హాఫ్ టీ స్పూన్ మొత్తం కలిపి దాంట్లో వేసుకుంటున్నాను. అవి కూడా దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాగా మిక్స్ అయిన తర్వాత కొద్దిగా లైట్గా వాటర్ పోసుకోండి. లైట్గా వాటర్ పోసుకొని అవి బాగా కుక్ అయిన తర్వాత దాంట్లో ఎగ్స్ కూడా వేసేసుకుందాం. దాంట్లో ఎగ్స్ కూడా వేసేసుకొని అవి కూడా బాగా మిక్స్ చేసుకున్నాం. మిక్స్ చేసుకొని టేస్ట్ సరిపడా ఉప్పు చూసుకొని చాలేదంటే కొద్దిగా వేసుకున్నాం. బాగా అయిపోయిన తర్వాత అంతే అండి, egg fry, egg tomato onions fry super taste ఉంటుంది friends. Thank you for watching friends. Like చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you అండి చూసినందుకు. నా స్టైల్లో చేశాను, ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఫైనల్గా కర్రీ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్.